జగన్ గారు మాట్లాడుతూ లడ్డులో కొవ్వు పదార్థాలు, పంది కొవ్వు కలిసింది, చేప ఇది కలిసిందని చెప్పి, నూనె కలిసిందని చెప్పని ప్రచారం చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు ఇలా ప్రచారం చేసేటప్పుడు అసలు ఏం జరిగింది ఏమని తెలుసుకోకుండా ఇలా ప్రచారం చేస్తున్నారు, అబద్ధ ప్రచారం చేస్తున్నారు. వాళ్ళ ప్రభుత్వం అనేక రకాలుగా ఫెయిల్ అయిన దానివల్ల అది చెప్పుకోకుండా ఇలా దేనే ఒక దాని మీద నిందేసి దాన్ని ఎక్కువ హైలైట్ చేస్తే ప్రజలని డైవర్ట్ చేసేదానికోసం ఇలా చేస్తున్నారు అని చెప్పని ఆ విషయాన్ని గురించి వివరించారు. ఈ రకంగా చెప్పారు.
జరిగే కార్యక్రమంలో ఎవరు L1 గా వస్తారో వారికి ఇస్తారు. వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా వారు సప్లై చేసిన ప్రతి ట్యాంకర్ తో పాటు, వెరీ ఇంపార్టెంట్ పాయింట్, వాళ్ళు సప్లై చేసిన ప్రతి ట్యాంకర్ నెయ్యితో పాటు వాళ్ళు NABL certify చేసిన సంస్థ నుంచి ప్రోడక్ట్ క్వాలిటీ సర్టిఫికెట్ తీసుకొని రావాలి. రూల్ వచ్చిన తర్వాత ఇక్కడ టీటీడీలో ఆ ట్యాంకర్ లో నుంచి 3 శాంపుల్స్ తీసుకుని 3 రిపోర్ట్స్ పాస్ కావాలి. ఇది routine process, compulsory process for anybody. ఈ 3 టెస్టులు పాస్ అయిపోయిన తర్వాతనే ఏదైనా కూడా ప్రసాదంలో టీటీడీ వాడకంలోకి తీసుకుని వచ్చేదానికి బండిని ముందుకు పంపిస్తారు. ఆ 3 శాంపుల్స్ లో ఏది పాస్ కాకపోయినా కూడా ఆ బండి ముందుకే పోదు, ఆపేస్తారు, రిజెక్ట్ చేసేసి వెనక్కి పంపించేస్తారు. That is ప్రక్రియ, this is compulsory. మరి నేను అడుగుతా ఉన్నది ఒకటి, చంద్రబాబు నాయుడు ఏదైనా కానీ రిజెక్ట్ అయిపోతే అసలు వాడే అవకాశమే లేదు, వాడే పరిస్థితి లేదు. అలాంటప్పుడు అది వాడారని, అవి నాసిరికమని, అనిమల్ ఫ్యాట్ అని ఇలా రకరకాలుగా చెప్పడం అబద్ధాలు కాదా, ధర్మమేనా, న్యాయమేనా అని అడుగుతాం.
అంటే జగన్ గారు చెప్పే వివరాలను బట్టి కొన్ని ట్యాంకర్స్ రిజెక్ట్ అయి ఉంటాయి, అంటే బాగలేకుండా పంపించిన దానివల్ల వాళ్ళు వెనక్కి పంపించేస్తారు టీటీడీ వాళ్ళు అనేక రకాలు చెక్ చేసి. అలా రిజెక్ట్ అయినటివి ఆ సర్టిఫికేట్లు తీసుకొని ఇది వాడినారు, లోపలికి పంపించినారు అని చెప్పని తెలియపరిచారు. అసలు టీటీడీ వెంకటేశ్వర స్వామికి సొంతంగానే తయారు చేసే నెయ్యి యూనిట్లు పెట్టామని చెప్పారు. అవి పెద్దవిగా పెట్టి వాళ్ళు లోపలనే స్వచ్ఛమైన నెయ్యి తయారు చేసి వాడొచ్చు కదా, ఒకరి మీద ఆధారపడి సప్లై చేసుకోవాల్సిన అవసరం ఏంది? అంత పెద్ద టీటీడీకి ఆవులు పెట్టుకొని వాళ్లే చేసి ఇలా చేయడం చాలా మంచిది.